Welcome to Crime 9 News. ఈ హెల్త్ టిప్స్ మీకోసం. అమ్మవారు అమ్మవారు అని పిలిచే చికెన్ పాక్స్ వ్యాధి అంటువ్యాధి అని, ఒకరి ద్వారా పక్క వారికి సోకుతుందని ప్రభుత్వ Ayurveda senior medical officer doctor Srinivas Nayak అన్నారు. ఆదివారం ఆయన క్రైమ్ 9తో మాట్లాడుతూ,
మార్చి, ఏప్రిల్, మే నెలల్లో అధికంగా మనం గమనించే ఒక వ్యాధి ఏమిటంటే అమ్మవారు, చికెన్ పాక్స్ అంటారు. ఇది వెరిసెల్లా జోస్టర్ కుటుంబానికి చెందినటువంటి వైరస్. ఈ వైరస్ వచ్చినప్పుడు పల్లెటూళ్ళల్లో, మన పట్టణాల కంటే పల్లెటూళ్ళలో ఇది ఒక దేవతగా భావించి వాళ్ళని ఒక పక్కన ఉంచడం, లేదా అమ్మవారికి పూజ చేయడం, గుండులు కొట్టించడం, లేకపోతే వాతలు పెట్టించడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అది చాలా ప్రమాదకరమైంది. అయితే ఇలా వచ్చినప్పుడు వాళ్ళని ఒక ఐసోలేట్ చేయడం అనేది చాలా మంచి విషయమే. ఇది కనుక వచ్చే ముందు కనుక వాళ్ళకి వ్యాధి నిరోధక శక్తి కనుక సరిగా ఉన్నట్టయితే రాకుండా ఉంటుంది. హౌస్లో కనుక ఒకరికి వచ్చేటట్టయితే తక్కిన వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పని ఉంటుంది. ఈ వ్యాధి నుంచి చిన్న పిల్లలు బాగా, అంటే నెలల పిల్లలు, గర్భిణీ స్త్రీలు, లేకపోతే ట్రాన్స్ప్లాంటేషన్ అయిన వాళ్ళు, లేకపోతే ఏదైనా దీర్ఘకాలిక వ్యాధులకి మందులు వాడేవాళ్ళు, HIV లాంటి వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇది దాదాపుగా 1 వీక్లో సప్రెస్ అయ్యే జబ్బు. అయితే ఈ జబ్బు మనకు కనిపించక ముందు ఇది ఫస్ట్ ఎదుటి వారి నుంచి ఉమ్ము ద్వారా, లేకపోతే వాళ్ళ మన ఎంగిలి తినడం వల్ల, లేకపోతే వాళ్ళ స్పర్శ వల్ల మనకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ చికెన్ పాక్స్ ఉన్న ఫ్యామిలీని కొంచెం ఐసోలేట్ చేయడం అనేది చాలా మంచిది. అయితే ఇప్పుడు మనం జాగ్రత్తగా చూడాల్సిన విషయం ఏంటంటే, ఎవరికైతే వ్యాధి వచ్చిందో ఆ వ్యాధి రాకముందు 20 రోజుల ముందు నుంచో నెల రోజుల ముందు నుంచో అతని బాడీలో ఈ వైరస్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. కాబట్టి అది ముందు కాలేయం నుంచి స్ప్లీన్కి వెళ్తుంది, స్ప్లీన్ నుంచి ఆ తర్వాత ఆ చర్మం మీదకి వస్తుంది. ఆ తర్వాత అది చిన్న చిన్న చుక్కలుగా స్టార్ట్ అయ్యి ఒక నీటి బుడగలాగా తయారవుతుంది. ఈ బుడగ తర్వాత పగిలిపోయి లోపల మచ్చ వస్తుంది. అంటే రోజ్ పెటల్స్ టైప్లో ఇది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనం అలా వచ్చినప్పుడు వాళ్ళకి దురద ఉంటుంది. కాబట్టి దురదకు కొన్ని మందులు, తర్వాత జ్వరం ఉన్నప్పుడు జ్వరం మందులు వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొంతమంది ఏమంటే ఈ వ్యాధులకి మందులే వాడకూడదు అనే అపోహ ఉంటుంది. అయితే ఈ అపోహను మనం ఖచ్చితంగా తొలగించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకి పొగ పెట్టడం అంటే ధూపం పెట్టడం కొంతవరకు, పసుపు రాయడం అనేది కొంతవరకు మంచిదే, కానీ మరీ ఆకుల మీద పడుకోబెట్టేసి వారం 10 రోజులు స్నానాలు చేయించకుండా ఉండటం అనేది కొద్దిగా ప్రమాదకరమైనది. కాబట్టి ఈ కాలంలో స్నానం చేయించిపోయినా తడిగుడ్డతో ఒళ్ళు తుడవడం అనేది చాలా మంచిది. ఎవరికైతే వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉంటుందో వాళ్ళకి ఈ వ్యాధి త్వరగా రావడానికి అవసరం ఉంటుంది. అయితే ఇది వచ్చినప్పుడు వెంటనే యాంటీవైరల్ మందులు ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే అప్పటికప్పుడు యాంటీవైరల్ మందులు ఇవ్వడం వల్ల కూడా ఆ జబ్బుకి ఇమ్యూనిటీ పెరుగుతుందని ఏం లేదు. అయితే న్యాచురల్గా ఏంటంటే ఈ జబ్బు వచ్చిన వాళ్ళకి ఆటోమేటిక్గానే ఇమ్యూనిటీ వస్తుంది, జీవితకాలం పాటు అది ఉంటుంది. కాబట్టి జబ్బు తెచ్చుకోమని కాదు, కానీ ఈ జబ్బు వచ్చిన వాళ్ళకి మళ్ళీ రాకుండా ఉంటుంది. అయితే దీనికి కూడా వ్యాక్సిన్ ఉంది, ఇది గవర్నమెంట్ ఇస్తుంది వ్యాక్సిన్. కాబట్టి విరివిగా మనం కూడా వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల ఈ జబ్బు పిల్లలు రాకుండా ఉంటుంది. ఈ మార్చి మే నెలల్లో ఎప్పుడైనా సరే పరీక్షల టైం ఉంటుంది కాబట్టి ఆ టైంలో ఇలాంటివి వచ్చినప్పుడు పిల్లలు ఇబ్బంది పడతారు. కాబట్టి దీనికి సంబంధించిన వ్యాక్సిన్ తీసుకోవాలి. అలానే ఈ వ్యాధి వచ్చినప్పుడు కంగారు పడకుండా వాటిని ఒక రూమ్లో ఉంచి వాళ్ళకి తగిన ఆహారం ఇవ్వాలి. పథ్యాలు చేయకూడదు, మరీ స్పైసీ కాకుండా మరీ సప్పగా కాకుండా భోజనాలు ఇవ్వాలి. ఆ తర్వాత వాళ్ళకి కనుక దురదలు అవి ఉన్నట్టయితే పైనుంచి ఆయింట్మెంట్స్ రాయటం, అవసరమైతే కొన్ని మందులు మనం యాంటీ హిస్టమిన్స్ లాంటివి ఇవ్వడం అనేది చాలా మంచిది. అంతేగాని వాళ్ళు అసలు ఏమి ఇవ్వకుండా ఉండటం అనేది అపోహ కింద ఉంటుంది, ప్రమాదం. అలాంటి వాళ్ళకి ప్రమాదం జరగడానికి ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.